ఫ్రెండ్స్, మీకైతే చిన్న విషయాన్ని షేర్ చేయాలనుకుంటున్నానండి. మా ఏరియాలో మట్టి అయితే బాగా జిగురు ఉంటుందండి. మేము 2 రకాల మట్టులు అయితే వాడతాము. ఇదైతే నల్ల మట్టి అండి, బాగా బంకలా ఉంటుంది, అంటే జిగురు ఎక్కువ ఉంటుందండి. ఆ జిగురు తగ్గడానికి అయితే దీంట్లో కొంచెం ఇసుక మట్టి అయితే కలుపుతామండి. అంటే 4 వంతుల్లో 3 వంతులు అయితే నల్ల మట్టి వేసి ఒక వంతు అయితే ఇసుక మట్టి వేస్తాము. మేమైతే ఈ మధ్య చిన్న పొరపాటు అయితే చేసామండి. అంటే గ్యాప్ ఎక్కువ రావడం వల్ల కొత్తగా స్టార్ట్ చేసాం కదా మళ్ళీ, అంటే సీజన్ ఇప్పుడే స్టార్ట్ అయింది. దానికోసం కొంచెం గ్యాప్ వచ్చడం వల్ల చిన్న పొరపాటు అయితే చేసాము. కొంచెం ఇసుక మట్టి తగ్గించామండి మట్టిలో, దానివల్ల ఇటుకంతా పగిలిపోయింది. మేమైతే ఉదయం 6 గంటలకు మొదలుపెట్టి మధ్యాహ్నం 12 గంటల వరకు ఇటుక తయారు చేస్తాం machine తోటి. ఈ జిగురుగా ఉన్నా సరే machine అయితే తీసేస్తుంది, మనకైతే తెలియదు. ఇదైతే మేము మధ్యాహ్నం చూసుకోలేదండి. 10, 11 గంటల ప్రాంతంలో అయితే ఇటుకంతా పగిలిపోయింది. ఒక 5,000 ఇటుక తయారు చేసాము, దాంట్లో 3,000 ఇటుకైతే మొత్తం పగిలిపోయింది. చూడండి ఏ విధంగా పగిలిపోయిందో, అడ్డంగా పగిలింది, నిలువుగా కూడా పగిలింది. మీకు అది చూపిస్తాను మొత్తం. తర్వాత 1 గంట రెండో ప్రాంతంలో చూసుకుంటే మొత్తం పగిలిపోయింది, అప్పటికే మొత్తం అయిపోయింది. ఇంకొంచెం ఉంటే పక్కన పట్టాకైతే కప్పాము. ఇలా ఎందుకు జరిగిందంటే మేమైతే ఇసుక మట్టి శాతం కొంచెం తక్కువ ఉందని నల్లమట్టిలో కొంచెం ఇసుక మట్టి తగ్గించామండి. అలాగే యాష్ కూడా ఎక్కువ వేసాము అక్కడికే, అయినా సరే జిగురు ఎక్కువ ఉంది, ఈ విధంగా పగిలిపోయింది. ఇలా ఎక్కువ మనకి జనవరి దాటిన తర్వాత ఫిబ్రవరి, మార్చి ఆ టైంలో ఎక్కువ జరుగుతుందండి. అంటే ఎండలు ముదిరే కొద్దీ ఎక్కువ ఇలా జరుగుతుంది, ఇటుక పగిలిపోతుంది. దాన్ని బట్టి మనం మెటీరియల్ కూడా చూసేసుకోవాలి ముడిసరికి అనేది. ఇలా చిన్న పొరపాటు చేయడం వల్ల చాలా నష్టం అయితే జరిగిందండి. మనం మట్టి మిక్స్ చేసేటప్పుడు అన్నీ చూసుకోవాలి, కొంచెం ఎక్కువే వేసుకోవాలండి మెటీరియల్ అనేది, ముడిసరికి అనేది. మేము ఇసుక మట్టి తగ్గించడం వల్ల ఈ విధంగా జరిగింది. ఇదంతా పగిలిపోయింది, ఇంకా ఎండిన తర్వాత మొత్తం పగిలిపోతుంది, అంటే సగం ముక్క అయిపోతుందండి. దానివల్ల యూజ్ ఏమి ఉండదు. కాల్చిన తర్వాత కూడా మొత్తం పగిలిపోతుందండి, అది సేల్ చేయడానికి కూడా అవకాశం ఉండదు. ఒకవేళ ఇటుక పట్టేవారు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే మీకు కూడా ఈ విధంగా జరిగిందో లేదో కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని మేము కూడా తెలుసుకుంటాము. ఇలా ఎందుకు జరుగుతుందో కూడా తెలియజేయండి. నెక్స్ట్ అయితే మేము కొంచెం వాయి కలిపేటప్పుడు అయితే ఇసుక మట్టి అయితే ఎక్కువ వేసుకుంటామండి. అంటే చిన్న గ్యాప్ రావడం వల్ల సీజన్ ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి మేమైతే కొంచెం తక్కువే వేసామండి. ఇసుక మట్టి అయితే కొంచెం తక్కువ ఉంది కాబట్టి మేము తక్కువే వేసాము. మొత్తానికైతే 3,000 ఇటుకైతే మొత్తం నష్టపోయామండి. అంటే దీనికి వెంట వెంటనే పట్టా కప్పేసుకోవాలి, అప్పుడైతే పగలదండి. నెక్స్ట్ డే అయితే పట్టా తీసేయచ్చు, కొంచెం బిగుస్తుంది కాబట్టి. చూడండి ఇదైతే వేసాము, అప్పటికే మొత్తం అయితే అయిపోయింది. చాలా ఇటుకైతే పగిలిపోయి నష్టం అయితే జరిగింది. ఈ విషయాన్ని మీకు షేర్ చేయాలని వీడియో తీశానండి.